భారతదేశం అనగానే ముందుగా గుర్తుకు వచ్చే అంశాల్లో దేవాలయాలు ఒకటి. వేల సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ దేశంలో ప్రతి ఊరు, ప్రతి పట్టణం, ప్రతి నగరం ఒక ఆలయాన్ని కలిగి ఉండడం సహజం. కొండల మీద గుడులు, నదీ తీరాల్లో గుడులు, అడవుల మధ్యలో గుడులు, జన సందోహంతో నిండిన మహానగరాల్లో భారీ ఆలయాలు, ఇలా భారతదేశం మొత్తం ఆధ్యాత్మిక వాతావరణంతో నిండి ఉంటుంది. ఇక్కడ దేవాలయాలు కేవలం పూజా స్థలాలు మాత్రమే కాదు, అవి సంస్కృతి, సంప్రదాయ నమ్మకాల ప్రతీకలు కూడా. సాధారణంగా దేవాలయాలకు వెళ్ళినప్పుడు భక్తులు దర్శనం చేసుకుంటారు, పూజలు చేయిస్తారు, నైవేద్యం సమర్పిస్తారు, చివరికి ప్రసాదం తీసుకుని ఇంటికి తీసుకువెళ్తారు. చాలామంది భక్తులు ప్రసాదాన్ని దేవుడి అనుగ్రహంగా భావిస్తారు. ఇంట్లో అందరికీ పంచడం, ప్రయాణంలో తీసుకువెళ్లడం, అనారోగ్యంగా ఉన్నవారికి ఇవ్వడం వంటి సంప్రదాయాలు చాలా చోట్ల కనిపిస్తాయి. ప్రసాదం అంటే దైవ ఆశీర్వాదం అనే భావన బలంగా ఉంది. కానీ భారతదేశంలోని కొన్ని దేవాలయాలు మాత్రం ఈ సాధారణ సంప్రదాయానికి భిన్నంగా ఉన్నాయి. అక్కడ ప్రసాదాన్ని తాకడం, తినడం లేదా ఇంటికి తీసుకువెళ్లడం నిషేధం. వినడానికి ఇది వింతగా కనిపించినా ఈ ఆలయాల్లో శతాబ్దాలుగా ఈ నియమాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నియమాల వెనుక పురాణ కథలు, ఆధ్యాత్మిక నమ్మకాలు, స్థానిక సంప్రదాయాలు ఉన్నాయి. భక్తులు కూడా ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. అలాంటి ప్రత్యేకమైన ఐదు దేవాలయాల గురించి ఇప్పుడు చూద్దాం. మొదటగా కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలో ఉన్న కోటిలింగేశ్వర ఆలయం. ఈ ఆలయం పేరు వినగానే ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నిజంగానే కోటి అంటే కోట్ల సంఖ్యలో శివలింగాలు ఉన్నాయి. వేలాది శివలింగాలతో నిండి ఉన్న ఈ ఆలయం శివభక్తులకు ఎంతో ప్రసిద్ధి. ప్రతిరోజు ఇక్కడ పెద్ద సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అభిషేకాలు, రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకమైన నియమం ఉంది. పూజ తర్వాత నైవేద్యాన్ని సమర్పించినా దాన్ని భక్తులు తీసుకోవడం లేదా తినడం అనుమతి లేదు. ఇక్కడ సమర్పించే నైవేద్యం కేవలం శివలింగానికి మాత్రమే కాదు, ముఖ్యంగా చండేశ్వరుడికి అంకితం చేయబడిందని నమ్మకం. చండేశ్వరుడు శివుడి భక్తుడిగా, ద్వారపాలకుడిగా భావిస్తారు. అందుకే శివలింగానికి సమర్పించిన నైవేద్యం భక్తులది కాదు, అది పూర్తిగా దేవుడికే చెందుతుంది అనే నమ్మకం ఉంది. రెండవది హిమాచల్ ప్రదేశ్లోని నైనాదేవి ఆలయం. ఇది యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటి. శక్తిపీఠాలు అంటే అమ్మవారి శక్తి అత్యంత బలంగా ఉన్న ప్రదేశాలుగా భావిస్తారు. నైనాదేవి ఆలయం కూడా అలాంటి పవిత్రమైన స్థలం. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి ఉత్తర భారతదేశం నుంచి వేలాది మంది భక్తులు వస్తుంటారు.
ఈ ఆలయంలో నైవేద్యానికి సంబంధించిన ప్రత్యేక నియమం ఉంది. ఇక్కడ అమ్మవారికి సమర్పించిన నైవేద్యాన్ని భక్తులు ఆలయ ప్రాంగణంలో మాత్రమే తినాలి. బయటకు తీసుకువెళ్లడం ఖచ్చితంగా నిషేధం. అంటే ప్రసాదాన్ని ఇంటికి తీసుకువెళ్లే అవకాశం లేదు. దీనికి కారణం అమ్మవారి ఆశీర్వాదం అక్కడే అనుభవించాలి అనే నమ్మకం. దేవీ శక్తి ఆలయ పరిధిలోనే ఉంటుంది. అందుకే నైవేద్యాన్ని కూడా అక్కడే స్వీకరించాలి అని స్థానికుల విశ్వాసం. మూడవది మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న కాలభైరవ ఆలయం. ఈ ఆలయం భారతదేశంలో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇక్కడ భైరవుడికి నైవేద్యంగా మద్యం సమర్పిస్తారు. సాధారణంగా దేవాలయాల్లో పాలు, పండ్లు, తీపి పదార్థాలు, అన్నం వంటివి నైవేద్యంగా ఇస్తారు. కానీ ఇక్కడ మాత్రం భైరవుడికి మద్యం అర్పించడం సంప్రదాయం. భైరవుడు శివుడి ఉగ్రరూపంగా భావిస్తారు. ఆయనకు తాంత్రిక సాంప్రదాయాల్లో మద్యం ఒక రకమైన నైవేద్యంగా పేర్కొనబడింది. భక్తులు మద్యం సీసాలను తీసుకువచ్చి ఆలయంలో సమర్పిస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సమర్పించిన మద్యం నిజంగానే స్థాయిగా తగ్గిపోతుందని భక్తుల నమ్మకం. కానీ ఈ మద్యాన్ని భక్తులు తాకలేరు, తాగలేరు, ఇంటికి తీసుకువెళ్లలేరు. ఇది పూర్తిగా భైరవుడికి అంకితం. దేవుడికి ఇచ్చినది దేవుడికే చెందాలి అనే భావన ఇక్కడ చాలా బలంగా ఉంటుంది. నాలుగవది అస్సాంలోని కామాఖ్యాదేవి ఆలయం. ఇది కూడా అత్యంత శక్తివంతమైన శక్తిపీఠంగా గుర్తింపు పొందింది. కామాఖ్య ఆలయానికి సంబంధించిన విశేషమేంటంటే ఇక్కడ అమ్మవారికి ఋతుచక్రం వస్తుందనే నమ్మకం ఉంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అంబుటాచి మేళా జరుగుతుంది. ఆ సమయంలో ఆలయం మూడు రోజుల పాటు మూసివేస్తారు. ఈ రోజుల్లో అమ్మవారి ఋతుస్రావం జరుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ సమయంలో ప్రసాదం తినడం పూర్తిగా నిషేధం. ఆలయం తెరవబడిన తరువాత కూడా కొంతకాలం ప్రత్యేక నియమాలు పాటిస్తారు. ఈ సంప్రదాయం అమ్మవారిని జీవరూపంలో భావించే తాంత్రిక నమ్మకాలతో ముడిపడి ఉంది. అందుకే ఈ ఆలయంలో ప్రసాదం విషయంలో చాలా కఠినమైన నియమాలుంటాయి. ఐదవది రాజస్థాన్లోని మెహందీపూర్ బాలాజీ ఆలయం. ఈ ఆలయం ముఖ్యంగా దుష్టశక్తులు, భూత ప్రేత బాధల నుంచి విముక్తి కలిగిస్తుందని పేరుగాంచింది. దేశం నలుమూలల నుంచి మానసిక సమస్యలు, అనారోగ్యాలు, వింత ప్రవర్తనలు ఉన్నవారిని ఇక్కడికి తీసుకువస్తారు. ఇక్కడ ప్రత్యేక పూజలు, హోమాలు, హారతులు జరుగుతాయి. ఈ ఆలయంలో ప్రసాదం దేవతకు మాత్రమే సమర్పించబడుతుంది. భక్తులు దాన్ని తినడం లేదా ఇంటికి తీసుకువెళ్లడం నిషేధం. కారణం ఏంటంటే ఇక్కడ జరిగే పూజలు తాంత్రిక స్వభావం కలిగి ఉంటాయి. నైవేద్యం కూడా ప్రత్యేక ఉద్దేశంతో సమర్పించబడుతుంది. అది భక్తుల కోసం కాదు, పూర్తిగా దేవుడు కోసం మాత్రమే అని నమ్మకం.
ఈ ఐదు దేవాలయాలను గుర్తిస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. భారతదేశంలో ప్రతి ఆలయానికి దాని ప్రత్యేకమైన ఆచారాలు, నియమాలు ఉంటాయని. అన్ని చోట్ల ఒకే విధంగా ప్రసాదం తీసుకోవాలి అనే నియమం లేదు. కొన్ని చోట్ల ప్రసాదం భక్తులకే, కొన్ని చోట్ల మాత్రం పూర్తిగా దేవుడికే చెందుతుంది. ఈ నమ్మకాలు శాస్త్రీయంగా సరైనవా కాదా అన్నది పక్కన పెడితే శతాబ్దాలుగా ప్రజలు విశ్వసిస్తూ పాటిస్తున్న సంప్రదాయాలివి. భక్తికి ముఖ్యమైనది నియమాలను పాటించడం కాదు, భక్తి భావన. దేవాలయంలో ఏది అనుమతి, ఏది నిషేధం అనే విషయాలను గౌరవించడమే నిజమైన భక్తి. ఎందుకంటే ప్రతి ఆలయం ఒక విశ్వాస కేంద్రం. అక్కడి సంప్రదాయాలను గౌరవించడం అంటే దేవుణ్ణి గౌరవించినట్లే. ఈ ప్రత్యేకమైన దేవాలయాలు మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తాయి. దేవుడి దగ్గరకు వెళ్ళేటప్పుడు మన కోరికల కంటే ముందు ఇక్కడి సంప్రదాయాలకు ప్రాధాన్యమివ్వాలి. అప్పుడు మాత్రమే ఆధ్యాత్మిక అనుభూతి పూర్తిగా లభిస్తుంది.